Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనము sweet corn curry వండుకుందాము. అన్ని కూరలు వండుకుంటాం కదా మనము, మొక్కజొన్న వడలు అట్లా అన్ని మా sweet corn తెచ్చుకొని ఇట్లా ఉడకబెట్టుకొని ఇట్లా పోన్ చేసుకొని తింటాం కదా. అట్లా చేసుకున్నా కానీ ఇట్లా ఒకసారి కూర వండుకొని తిందాం అనేసి నేను కూర వండుకున్నా. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే మనము sweet corn curry ఎలా చేసుకోవాలో చూద్దాం రండి, చూపెడతా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇట్లా కడాయి పెట్టుకొని ఒక చెంచా నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని ఇది కరగాలి. నెయ్యి ఇట్లా మొత్తం వేడైతే మంచిగా నట్టిని కరిగిపోతుంది. ఈ sweet corn curry super taste ఉంటుంది. చపాతీలోకి కానీ పూరీలోకి కానీ అన్నంలో కూడా మంచిగా ఉంటుంది. ఊరికే మనము అట్లా వడలు కాకుండా మనకి ఇట్లా చేసుకొని తినాలి అప్పుడప్పుడు, మంచిగా ఉంటుంది. ఊరికే ఒకటేలా కాకుండా ఇట్లా కొంచెం కొత్తగా కొత్తగా చేసుకొని తినాలి. ఇప్పుడు ఇవి కరిగింది కదా, నేను ముందే sweet corn ఒక కంకి తీసుకున్నా, తీసుకొని ఒలుచుకొని ఉడకబెట్టిన. ఇప్పుడు ఇందు వేసుకొని ఇవి మంచిగా దూరగా మంచిగా ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే ఇవి నెయ్యిలో మంచిగా ఉడుకుతాయి కదా, కూర అన్నది కర్రీ అన్నది టేస్ట్ మంచిగా ఉంటుంది. కొంచెం మంట తక్కువ పెట్టుకొని చేసుకోరు, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంతా కొద్దిగంతా ఉప్పు వేద్దాం, కొంచెం అంతా. ఎందుకంటే నేను ఉప్పు వేసి ఉడకబెట్టలేదు, ఇట్లనే చేసిన. మళ్ళీ ఉడకబెట్టి ఉప్పు వేసి ఉడకబెడితే కూర ఇష్టమవుతుందని అట్లా వేయలేదు. కొద్దిగా అంత ఇట్లా మనము ఇవి ఫ్రై చేసుకుంటే అప్పుడు వేస్తే సరిపోతుంది. ఇవి ఇప్పుడు మంచిగా దూరగా ఫ్రై చేద్దాం ఒకసారి. ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై అయినాయి చూసిరా, ఇట్లా ఫ్రై అయితే సరిపోతుంది చూసిరా. ఇవి మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మనము sweet corn తీసుకున్నాం కదా, ఇప్పుడు అదే కడాయిలో నూనె పోసుకుందాము. ఒక రెండు పావులు పోసుకుందాం నూనె. నూనె ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుంది, లేకపోతే అంత నీళ్ళు నీళ్ళు మంచిగా ఉంటుంది. రెండు పావులు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఎల్లిపాయలు ఇట్లా చిన్నగా మంచిగా సన్నంగా తరుముకోవాలి. ఇట్లా ఇట్లా పెద్ద పెద్దగా వేసుకోవద్దు, ఇట్లనే వేసుకోవాలి. తర్వాత అల్లం కూడా సేమ్ ఇట్లనే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా ఇట్లనే చిన్నగా తరుముకోవాలి. తర్వాత కొంచెం అంతా కళ్యమాకు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా ఇట్లా కలుపుకుందాము. మంట తక్కువ పెట్టుకుని ఇవన్నీ ఇట్లా వండుకోవాలి, లేకపోతే మాడిపోతుంది, మాడు మాడత్తది, అంత మంచిగా ఉండదు అన్నట్టు. మనం మంట తక్కువ పెట్టుకొని ఇట్లా మంచిగా ఇవన్నీ వండుకోవాలి. ఇవి మంచిగా దోరగా ఫ్రై కావాలి. ఇప్పుడు ఒక చెంచా ఉప్పు ఎత్తా, మళ్ళీ తర్వాత చూసి వేసుకుందాము. ఎందుకంటే కొద్దిగా అంత స్వీట్ కార్న్లు వేసిన కదా, మళ్ళీ ఈసం అవుతుంది, మంచిగా ఉండదు. కొద్దిగా అంత వేసుకోవాలి.
ఇది ఇప్పుడు మంచిగా కొద్దిసేపు ఉడకనిద్దాము. ఇది మంచిగా ఉడకాలి. మనము ఎల్లిపాయలు, అల్లము, పచ్చిమిర్చి ఇవన్నీ వేసినాం కదా, ఇది కొంచెం మంచిగా ఉడికితే మంచిగా ఉంటుంది. కొద్దిగా మంచి ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇవి ఇప్పుడు మంచి కలర్ వచ్చినాయి చూసారా, మంచిగా వచ్చినాయి. ఇట్లా రావాలి, మాడిపోలేదు, మంచి కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఇట్లా చిన్న కట్ చేసుకోవాలి, పొడుగు అట్లా పెద్ద కట్ చేసుకోవద్దు. ఇట్లా చిన్న కట్ చేసుకుంటే మనకి తొందరగా ఉడుకుతుంది, మంచిగా ఉంటుంది అన్నట్టు. పెద్ద పెద్ద కట్ చేసినాం అనుకో తొందరగా ఉడకది మనకు. ఇవి వేసుకొని మంచిగా ఇప్పుడు మంచిగా కలుపుకున్న తర్వాత ఇది ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఇది కూడా మంచి కలర్ వచ్చేదాకా ఉడకనిద్దాం. ఇది మనము నెయ్యిలా వేయించుకున్నాం కదా sweet corn, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకే, మీరు ఒకటే అట్లా కాకుండా ఇట్లా కూడా ఒకసారి ట్రై చేయండి. మనం కొత్త కొత్త వంటలు చేసుకొని తింటేనే మనకి మంచిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటాం. మళ్ళీ మంచిగా మనం వండుకొని తింటాం కాబట్టి మంచి ఆరోగ్యంగా ఉంటాం. బయటకు వెళ్ళి ఏం తెచ్చుకోకుండా ఇంట్లోనే చేసుకొని తినండి. ఇది ఇప్పుడు మంచి కలర్ వచ్చేదాకా ఉడకనిద్దాం. ఇప్పుడు ఇది మంచిగా ఉడికింది చూసారా, మంచిగా కలర్ ఎంత సూపర్ వచ్చింది. ఇట్లా రావాలన్నట్టు, ఇట్లా వస్తే మంచిగా ఉడికినట్టు. మనకు ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు ఉండదు అన్నట్టు. ఇట్లా ఉడికితే మనం అట్లనే కొంచెం అంత ఉడికినాక వేసినాం అనుకో ఉల్లిగడ్డలు అన్నీ అట్లనే కనబడతాయి. ఇప్పుడు ఒక చెంచా పసుపు వేసుకుందాం. వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాము. మనము ఆ ఎల్లిపాయలు అల్లము సన్నగా తరిమేసినాం కదా, ఇక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అవసరం లేదు. ఈ పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటా పేస్ట్ ఒక రెండు టమాటాలు ఇట్లా పేస్ట్ చేసి వేసుకోవాలి. ఒక రెండు అయితే సరిపోతుంది, బాగా వేసుకోవద్దు. ఇక బాగా వేసుకుంటాం అనుకో అది టమాటా కూర అయిపోతుంది, మంచిగా ఉండదు. ఇట్లా ఒక రెండు వేయాలి. ఇప్పుడు రెండు వేసిన తర్వాత ఇది మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఇది మంచిగా ఇప్పుడు కొంచెంసేపు ఒక రెండు నిమిషాలు టమాటా వేసినాం కదా, మంచిగా ఉడకాలి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఇది మంచిగా ఉడికిపోయింది చూసారా, ఇట్లా ఉడకాలి. తర్వాత మనము కాజులు ఇట్లా పేస్ట్ చేసి వేసుకోవాలి, జీడి పలుకులు. ఇది జీడి పలుకుల పేస్ట్ మెత్తగా మంచిగా రుబ్బి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇది మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంత కారం వేసుకుందాము, కొద్దిగా వేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కొంచెం అంత వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే sweet corn తీయగా ఉంటాయి కదా, అందుకే కొద్దిగా అంత వేసుకోవాలి కారం. పూర్తిగా కారం వేసుకోకపోతే కర్రీ అన్నది అంతా తీయ తీయగా ఉంటుంది కాబట్టి మనకి తినబుద్ధి కాదు. కొద్దిగా అంత కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుందాము. ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు ఈ sweet corn మనం ముందుగా వేయించి పెట్టుకుని ఇందులో వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాం. సుత్త మనకు సుత్తనే తినాలి తినాలి అనిపిస్తుంది, అంత బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది.
పూరిలోకి, చపాతీలోకి, దోశలకు కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే sweet corn తింటుంటే పంటికి తగులుతుంది కదా, మనకి మంచిగా అనిపిస్తుంది తినేటప్పుడు. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు ఇది మంచిగా ఉడికింది. ఉడుకుతుంటే నూనె కూడా ఎట్లా పైకి వచ్చింది చూసిరా, ఇట్లా వస్తుంది అన్నట్టు. మనం నూనె ఎంత తక్కువ పోసుకున్నా కానీ ఏం కాదు, ఉడుకుతుంటే మనకు పైకి వచ్చేస్తుంది. మనం నూనె లేదని మనం అనుకుంటాం కానీ మనం అది ఉడికిన కొద్దీ అదే మంచిగా వస్తుంది నూనె. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్నాక కొంచెం అంతా గరం మసాలా పొడి వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇట్లా మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ కూర అయ్యింది. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్నాం కదా, ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూసిరా మన sweet corn curry ఎలా వచ్చిందో, మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీరు కూడా మీతో చేసుకొని తినండి. తిని మాకు కామెంట్లో చెప్పండి. సూపర్ టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. మనకు ఊరికే ఒకటేలాగా కాకుండా ఇట్లా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే అలా తింటుంటే పంటికి తగులుతుంది కదా sweet corn అనేది, మంచిగా తింటారు. కడుపు నిండా వేడి వేడి అన్నం వేసి కడుపు పెడితే కడుపు నిండా తింటారు. ఇక మనకు నెయ్యి అవసరం లేదు, ఎందుకంటే ఇది నెయ్యి వేయించినాం కాబట్టి నెయ్యి అవసరం లేదు, మంచిగా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్ట్ అయినా sweet corn curry రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మమతా కిచెన్.